Hello hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. అసలు ఈ అప్డేట్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఏంటి అని మొత్తం వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి government jobs friends and current ఆఫీస్లో అనమాట. సో నేను చాలా జెన్యున్ అప్డేట్సే ఇస్తున్నాను అనమాట, గవర్నమెంట్ నుండి వచ్చినవి మాత్రమే. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కరెంట్ ఆఫీస్లో ఏ ఉద్యోగాలు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఎగ్జామ్ ఎప్పుడు, అసలు ఎగ్జామ్స్ ఉంటాయా ఉండవా, ఇలాంటివన్నీ డీటెయిల్స్ వచ్చి చూసేద్దాము. ఓకేనా మరి ఫ్రెండ్స్, ఇవైతే మనకు వచ్చేసి ఎన్టీపీసీ నుండి విడుదలైందనమాట, assistant executive government jobs. So friends, ఇవి ఒకసారి మనం పూర్తి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సంస్థ పేరు వచ్చేసి నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ అనమాట, ఎన్టీపీసీ నుండి. అండ్ పోస్ట్ పేరు వచ్చేసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్. టోటల్ ఖాళీలు వచ్చేసి నాలుగు వందలు ఖాళీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఉద్యోగం పేర్లు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం పర్మనెంట్ ఉద్యోగం ఉద్యోగాలు అనమాట. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు. సో త్వరగా అప్లై చేసుకోవడం చాలా చాలా బెటరు. అండ్ స్థలం, ఉద్యోగ స్థలం వచ్చేసి ఇండియాలో ఎక్కడికైనా వేయచ్చు, లోకల్ అయితే కాదు, స్టేట్ సారీ కంట్రీ వైజ్ అనమాట. అండ్ లాస్ట్ డేట్ ఫ్రెండ్స్ రేపే అనమాట, మార్చి ఒకటిలోపు అప్లై చేసుకోండి. అండ్ వెబ్సైట్ వచ్చేసి ఎన్టీపీసీ అధికారిక వెబ్సైట్ అనమాట. మీకు ఫుల్ డీటెయిల్స్ అంతా తెలియకపోతే ఎలా అప్లై చేసుకోవాలి మన మొబైల్లో అనేసి మీ సేవకి వెళ్తే వాళ్ళే అప్లై చేస్తారనమాట. సో ఖాళీలు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. అభ్యర్థులకు రాత పరీక్ష మరియు వ్యక్తిగత ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. సో ఇంటర్వ్యూ అండ్ రాత పరీక్ష అనమాట. అసలు ఈ ఉద్యోగానికి కావాల్సిన అర్హతలు ఏంటి ఒకసారి చూసుకున్నట్లయితే కనిష్ట వయస్సు వచ్చేసి ఫ్రెండ్స్ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, I mean పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి రెండు వేల ఇరవై ఐదుకి. సో ఫ్రెండ్స్, గరిష్ట వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. అండ్ వయసు సడలింపు ఉంది కొన్ని క్యాస్ట్ల వారికి మాత్రము. ఎస్సీ ఎస్టీకి మాత్రం ఐదు సంవత్సరాలు, ఓబీసీకి మాత్రం త్రీ ఇయర్స్. ఓబీసీ అంటే తెలుసు కదా, ఓసీ. సో ఫ్రెండ్స్, పీడబ్ల్యూడి అంటే పవర్డ్ ఆఫ్ లైన్, అంటే దారిద్ర్య రేఖ రేఖకు దిగువన దిగువగా ఉంటారు కదా, సారీ దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళు అనమాట, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, విద్యా అర్హత వచ్చేసి ఈ అభ్యర్థులకైతే బీఈ బీఈ బీటెక్ డిగ్రీని గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఇన్స్టిట్యూట్ నుండి పూర్తి చేసి ఉండాలి. అండ్ ప్రతి నెల జీతం అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. అదనపు ప్రయోజనాలు వచ్చేసి ఇన్సూరెన్స్ అలవెన్స్లు కూడా ఉంటాయి. అండ్ ఒకసారి మనం అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఇప్పుడైతే గుర్తుపెట్టుకోండి, లాస్ట్ డేట్ అయితే రేపే, ఖచ్చితంగా అప్లై చేసుకోండి, మీ సేవకి వెళ్ళండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము దీని ఫీజు ఎలా అనేది చూసేద్దాము. జనరల్, ఓబీసీ వాళ్ళకి మాత్రం త్రీ హండ్రెడ్ ఫీజు ఉంటుంది అప్లికేషన్ ఫీజు అప్లై చేయడానికి. And S T, S C, P V P W D and మహిళలకు అసలు ఫీజే లేదు, నో ఫీజు అనమాట. ఫ్రీ అప్లై చేసుకోవచ్చు. చెల్లింపు విధానం వచ్చేసి ఆన్లైన్. ఆన్లైన్ అంటే తెలిసిందే కదా, మీ సేవకి వెళ్ళి ఆన్లైన్లో కట్టేయాలి ఫీజు. ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ విడుదల తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు, ఫిబ్రవరిలో ఓపెన్ అయిందనమాట నోటిఫికేషన్. అప్లికేషన్ ప్రారంభ తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు అండ్ చివరి తేదీ వచ్చేసి మార్చి ఫస్ట్ అనమాట. సో ఎంపిక ఏ విధంగా చేస్తారనేది ఇందాక చూసుకున్నాం ఒకసారి. ఈ ఉద్యోగాల ప్రక్రియ వచ్చేసి రాత పరీక్ష, అభ్యర్థులు రాత పరీక్షలో అర్హతను సాధించాలి. అండ్ వ్యక్తిగత ఇంటర్వ్యూ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, అంటే మనం ఎంపికైన విద్యార్థులు డాక్యుమెంట్స్ ఒకసారి వెరిఫికేషన్ పూర్తి చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మనం అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీ సేవలో అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఫిల్ చేసి దాంతోపాటు మనకు కావాల్సినవి మనం ఏమేమి వాళ్ళకి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి అని ఒకసారి చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు అండ్ డాక్యుమెంట్లలో మన సంతకము మరియు passport size photo. So application copy print తీసుకొని మీరు ఒకటి అయితే మీ దగ్గర ఉంచుకోండి, ఇది ఫ్యూచర్లో ఉపయోగపడచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడే వెళ్ళి అప్లై చేసుకోండి, ఎందుకంటే రేపే లాస్ట్ డేట్. ఓకేనా friends? Thank you for watching. Bye.